హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఇండియాలో ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను చేపలు చేస్తున్నా. ఎలాగ చేపలకి ఇవి ఏంటంటే అంటే ఇది
వచ్చేసి మన సీనాకాయ, టమాటాలు పెద్ద పెద్ద ఒక టమాటో వచ్చి నాలుగు ముక్కల
కింద కోసేయాల, ఎర్రగడ్డ కింద కోసేయాల,
ఒక్క వచ్చి నాలుగు ముక్కల కింద తెల్లగడ్డలు ఇలాగే ఒలిచేసి వేసేయాల.
వేసేసేయాల. చేపకైతే మసాలా పెట్టేసాను చూడండి,
బాగున్నది కదా చూడండి. చేపకైతే మసాలా పెట్టేసేసాను.
ఇంక ఇవన్నీ ఏం చేయాలంటే ఒక
కవర్ తీసేసుకోవాలా. ఈ కవర్ తీసేసుకున్నాం కదా, ఈ కవర్లో అయితే ఫస్ట్ చేప పెట్టాలా.
చేప పెట్టేసాను కదా
కవర్లో. తర్వాత
టమాటాలు, మన కమలకాయ
వచ్చి సీనాకాయ,
ఒక చీనాకాయ నాలుగు ముక్కల కింద కింద కోసేసుకుని వేసేయాల.
నాలుగు వేసేయాల.
ఎర్రగడ్డలు నాలుగు ఉప్పులు చేసేసి వేసేయాల. తెల్లగడ్డ
మాత్రం ఇలాగ ఒలిచేసి వేసేయాల.
పొట్టు తీయకన్నా వేసేసాను కదా. ఇంకా వీటిపైన ఏం చేయాలంటే
నిమ్మకాయ నిమ్మకాయ అయితే ఇలా పిండేసుకోవాలా వీటన్నిటిపైన.
మళ్ళీ చేప అయితే ఇలా తిప్పేసుకోవాలా, ఎందుకంటే రెండు పక్కల
పులుపు పట్టాలని ఇలా తిప్పేసుకోవాలా. చేప తిప్పేసాను కదా. నిమ్మకాయ అయితే పిండేసుకున్నాను చూడండి. నిమ్మకాయ అయితే పిండేసాను.
ఏం చేయాలంటే
అంటే కవర్ ప్యాక్ చేసుకుండేదండి ఇది. కవర్ ఇలాగ ఇలాగ మూట కట్టేసేయాలన్నీ. ఇలాగ మూట కట్టేసేలా చూడండి, ఇలా చేసుకున్నాను. ఇలాగా వీటికి చిన్న చిన్న స్టిక్కులు వస్తాయి. ఆ స్టిక్కులు పైకి లాగేసుకోవాలి టైట్గా. ఆ స్టిక్కులు ఉంటాయి కాబట్టి మళ్ళా పోదు.
మళ్ళీ చూడండి.